హలో, నేను మిస్ఎస్రావు. క్లస్టర్ బాంబ్స్ వీటిని రెండు వేల మూడులో ప్రపంచంలో ఉండేటువంటి నూట పదకొండు దేశాలు నిషేధించాయి. ఒక ఒప్పందానికి వచ్చి ఇలాంటి బాంబుల్ని వాడకూడదు యుద్ధంలో అని చెప్పి నిర్ణయానికి వచ్చాయి. కానీ ఇజ్రాయెల్ మీద ఇప్పుడు ఇరాన్ క్లస్టర్ బాంబుల్ని వేసేసింది, ధ్వంసం చేసేసింది. ఇంతకీ ఈ క్లస్టర్ బాంబ్స్ ఇరాన్కి ఎక్కడి నుంచి వచ్చాయి అని చెప్పి ఆరా తీస్తే, అమెరికా ఒకప్పుడు రష్యాకి వ్యతిరేకంగా ఉక్రెయిన్కి ఇచ్చినటువంటి క్లస్టర్ బాంబ్స్ ఇరాన్కి చేరాయి. వాటిని ఇప్పుడు ఇరాన్ ఉపయోగిస్తుంది. అంటే భస్మాసుర హస్తం మనం విన్నాం కదా. అలాగా అమెరికా రెండు వేల మూడులో చేసినటువంటి పాపం ఇప్పుడు ఆ దేశాన్ని వెంటాడుతుంది, ఆ దేశం మద్దతు పలుకుతున్నటువంటి ఇజ్రాయెల్ని వెంటాడుతుంది. క్లస్టర్ బాంబ్స్ వల్ల భారీ ధ్వంసం జరిగింది ఇజ్రాయెల్లో. ఇప్పుడు అమెరికాని కూడా లెక్క చేయట్లేదు ఇరాన్. ఏం చెప్తుంది? అణు ఒప్పందానికి వచ్చే ప్రసక్తే లేదు, చేతైంది చేసుకోపో అని చెప్తుంది అమెరికాని. ఒకవేళ ఇజ్రాయెల్ సైన్యానికి మద్దతుగా అమెరికా సైన్యాన్ని కనుక పంపిస్తే ట్రంప్ని కూడా లేపేస్తామని చెప్పి వార్నింగ్ ఇస్తుంది ఇరాన్. మరి అంత బలం ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే అమెరికా చేసినటువంటి పిచ్చ చేష్టల కారణంగా ఇప్పుడు ఇరాన్ లాంటి దేశాలు రెచ్చిపోతూ ఉన్నాయి, ఇజ్రాయెల్ని ధ్వంసం చేస్తున్నాయి క్లస్టర్ బాంబ్స్ తోటి. ఏంటి అసలు ఈ క్లస్టర్ బాంబ్స్ అనే దా అనే దాని మీద ఇప్పుడు నేషనల్ ఇంటర్నేషనల్గా అనేక జర్నల్స్లో దాని గురించి రాస్తూ ఉన్నారు. దానికి సంబంధించినటువంటి వివరాలు ఏంటి, దాని పూర్వ పుట్టు పూర్వోత్తరాలు ఏంటనేది ఆర్టికల్ నేను ఒకటి చదివి వినిపిస్తాను. ఇది ఇజ్రాయెల్పై ఇరాన్ నిన్న క్లస్టర్ బాంబులతో దాడి చేసిందన్న వార్తలు కలకలం రేపుతున్నాయి. ఇరాన్ క్లస్టర్ బాంబులతో తమపై దాడి చేసిందని ఇజ్రాయెల్ కూడా ఆరోపించింది. దాడుల్లో భాగంగా ఇరాన్ ప్రయోగించిన ఒక క్షిపణిలో క్లస్టర్ బాంబ్ వార్ హెడ్ ఉందని ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ ధృవీకరించింది. ప్రస్తుత ఉద్రిక్తల నేపథ్యంలో ఇటువంటి ఆయుధాలను ఉపయోగించడం ఇదే మొదటిసారి అని నివేదికలు తెలుపుతున్నాయి. సో వరల్డ్ వార్ రావడానికి క్లస్టర్ బాంబ్ ఒక కారణం. ఇప్పుడు ఇరాన్ ప్రయోగించినటువంటి క్లస్టర్ బాంబు తోటి ఇజ్రాయెల్ హడలిపోతుంది, అంటే పరోక్షంగా అమెరికా వణికిపోతుంది. క్లస్టర్ బాంబ్ అంటే ఏంటి అసలు? క్లస్టర్ బాంబ్ అనేది ఒక విస్తారమైనటువంటి ప్రాంతంలో అనేక చిన్న బాంబులను, వీటిని సబ్ మినిషన్స్ లేదా ఉప ఆయుధాలు అని కూడా అంటారు. అనేక చిన్న బాంబులను విడుదల చేయడానికి రూపొందించిన ఆయుధం ఇది. ఒకే పెద్ద పేలుడుకు బదులుగా గాలిలోనే ఎక్కువ ఎత్తులో తెరుచుకొని లక్షిత ప్రదేశం అంతటా అనేక చిన్న పేలుడు పదార్థాలను వెదజల్లుతుంది. ఇరాన్ దాడిలో క్షిపణి వార్హెడ్ భూమికి సుమారు ఏడు కిలోమీటర్ల ఎత్తులో పేలిందని, దీనివల్ల మధ్య ఇజ్రాయెల్లో ఎనిమిది కిలోమీటర్ల వ్యాసార్థంలో దాదాపు ఇరవై సబ్ మ్యునిషన్స్ చల్లా చెదురుగా పడ్డాయని ఇజ్రాయెల్ సైన్యం ఆరోపించింది. ఈ సబ్ మ్యునిషన్స్కు నిర్దేశిత లక్ష్యం ఉండదు, అవి స్వయంగా కదలలేవు, అవి కేవలం భూమిపై పడి తాకిన వెంటనే పేలేలా రూపొందిస్తారు.
అంటే చాలా బాంబుల్ని తీసుకొచ్చి ఒక చోట పెట్టి దాన్ని వార్ హెడ్లో పెట్టి పేల్చేస్తారనమాట. జస్ట్ లైక్ మన బాంబుల్లాగా. క్లస్టర్ బాంబులు ఎందుకు వివాదాస్పదం? వీటి విచక్షణ రహిత స్వభావం, పేలకుండా మిగిలిపోయే అవకాశం ఉన్నందున క్లస్టర్ బాంబులు వివాదాస్పదంగా మారాయి. చాలా క్లస్టర్ బాంబ్స్ భూమిపై పడిన వెంటనే పేలకపోవడం వల్ల అవి క్రియాశీలకంగా ఉండి తెలియకుండా వాటి దగ్గరకు వచ్చే లేదా వాటిని తాకి తాకిన సాధారణ పౌరులకు తీవ్ర ప్రమాదం కలిగిస్తాయి. ఇవి విస్తృత ప్రాంతంలో విధ్వంసం సృష్టించే దారుణమైన ఆయుధాలు. ముఖ్యంగా జనావాస ప్రాంతాల్లో ఉపయోగిస్తే పరిస్థితి మరింత తీవ్రంగా ఉంటుంది. సంఘర్షణల తర్వాత మిగిలిపోయే పేలని ఆయుధాల సమస్యను ఇవి మరింత జటిలం చేస్తాయని ఆయుధ నియంత్రణ సంఘం ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ డారిల్ కింబాల్ తెలిపారు. ఇరాన్ వల్ల కలిగిన నష్టం ఏంటి? ఇరాన్ క్షిపణి నుంచి వెలువడిన ఈ క్లస్టర్ బాంబ్స్లో ఒకటి మధ్య ఇజ్రాయెల్లోని అజోర్ పట్టణంలో ఒక ఇంటిపై పడిందని, దీనివల్ల ఆస్తి నష్టం జరిగిందని the times of Israel నివేదించింది. అయితే ప్రాణ నష్టం గురించి ఎటువంటి సమాచారం లేదు. ఈ ఘటన అనంతరం Israel home front command X ద్వారా ప్రజలకు భద్రతా సూచనలు జారీ చేసింది. ఈ ఉదయం మేము ఒక క్షిపణి దాడిని ఎదుర్కొన్నాం. ఇది సాపేక్షికంగా సాపేక్షంగా విస్తృత ప్రాంతంలో చిన్న ఆయుధాలను వెదజల్లే సామర్థ్యం కలిగి ఉంది. కొన్ని ఆయుధాలు భూమిపై పడి పేలకుండా ఉండిపోయే అవకాశం ఉంది. కింద పడిన వస్తువులను లేదా అనుమానాస్పద వస్తువులను తాకవద్దు. వెంటనే వన్ డబల్ జీరోకి కాల్ చేయండి అని హెచ్చరించింది. సో క్లస్టర్ బాంబులు సాంప్రదాయ క్షిపణులకు తేడా ఏమిటి? క్లస్టర్ బాంబులకి సాంప్రదాయ క్షిపణులకు తేడా ఏంటి? సాధారణ బాలిస్టిక్ క్షిపణి ఒకే చోట కేంద్రీకృతమైన పేలుడును కలిగిస్తుంది. కానీ క్లస్టర్ ఆయుధాలు విధ్వంసాన్ని విస్తృత ప్రాంతంలో వ్యాపింపజేయడానికి రూపొందించబడ్డాయి. ప్రతి సబ్ మ్యూన్ తక్కువ శక్తివంతమైనప్పటికీ ఇటువంటి క్షిపణి ఇతర బాలిస్టిక్ క్షిపణి వార్ హెడ్ల కంటే చాలా విస్తృత ప్రాంతానికి ముప్పు కలిగిస్తుందని సీనియర్ ఇజ్రాయెల్ సైనిక అధికారి ఒకరు the times of ఇజ్రాయెల్కు తెలిపారు. ఇది జన సాంద్రత అధికంగా ఉన్న ప్రాంతాల్లో ప్రమాదకరంగా మారుతుందని, ఇక్కడ చిన్న సబ్మ్యూనిషన్స్ పౌరులు, ఇళ్ళు లేదా మౌలిక సదుపాయాలు దెబ్బతీసే అవకాశం ఉందని వివరించారు. క్లస్టర్ బాంబులపై నిషేధం ఉందా? రెండు వేల ఎనిమిది నాటి క్లస్టర్ ఆయుధాల నిషేధ చట్టం ఒక అంతర్జాతీయ ఒప్పందం. క్లస్టర్ బాంబుల వాడకం, నిల్వ, బదిలీ, ఉత్పత్తిని ఇది నిషేధిస్తుంది. ఇది రెండు వేల ఎనిమిదిలో కుడి కుదిరినట్టు ఒప్పందం ప్రకారం మొత్తం నూట పదకొండు దేశాలు, పన్నెండు ఇతర సంస్థలు ఈ ఒప్పందంపై సంతకం చేశాయి. కానీ ఇరాన్, ఇజ్రాయెల్, అమెరికా వంటి కీలక సైనిక శక్తులు ఈ ఒప్పందంలో చేరడానికి నిరాకరించాయి. రెండు వేల ఇరవై మూడులో చర్చల అనంతరం రష్యా దళాలకు వ్యతిరేకంగా రక్షణలో సహాయపడడానికి ఉక్రెయిన్కు అమెరికా క్లస్టర్ ఆయుధాలను సరఫరా చేసింది. సో రెండు వేల ఇరవై మూడు రెండు వేల మూడు కాదు రెండు వేల ఇరవై మూడులో ఉక్రెయిన్కు అమెరికా క్లస్టర్ ఆయుధాలు సరఫరా చేసింది. ఎందుకు? రష్యా దళాలకు వ్యతిరేకంగా. రష్యా కూడా క్లస్టర్ ఆయుధాలను ఉపయోగించిందని కీవ్ ఆరోపిస్తుంది. ఇరాన్, ఇజ్రాయెల్ లాగే అమెరికా, రష్యా కూడా ఈ ఒప్పందంపై సంతకం చేయడానికి నిరాకరించాయి. కాబట్టి ఇప్పుడు క్లస్టర్ ఆయుధాలని ఉపయోగిస్తున్నారు. క్లస్టర్ ఆయుధాల ద్వారా చాలా ప్రమాదం ఉందని తెలుస్తుంది. సో ఇజ్రాయెల్ ఇప్పుడు ఇరాన్ వేసేటువంటి క్లస్టర్ బాంబులతోటి భయపడిపోతుంది. కారణం ఏంటంటే చాలా బాంబుల్ని కలిపి ఒక వార్ హెడ్లో వేసేస్తారు. అవి కొన్ని పేలుతాయి, కొన్ని పేలవు, కొన్ని విస్తృతంగా పడిపోతాయి, ఎక్కడెక్కడో పడిపోతాయి. అదే మీకు బెలాస్టిక్ మిజైల్స్ అనుకోండి, టార్గెట్ ఎక్కడ చేస్తే అక్కడే పేలుతుంది, జనావాసాలకు పోదు, పౌరుల ప్రాణం తీయదు. కానీ వీటి కారణంగా చాలా ప్రమాదం అని చెప్పి వణికిపోతుంది ఇజ్రాయెల్, అమెరికా కూడా వణికిపోతుంది. దీనికి కారణం ఏంటంటే అమెరికా చేసినటువంటి పనే. America, Israel, Iran, Russia, Ukraine ఇవి ఒప్పందానికి కట్టుబడి లేవు కాబట్టి, పైగా అమెరికానే ఇలాంటి వాటిని, ఈ క్లస్టర్ బాంబ్స్ని ఉక్రెయిన్కి ఇచ్చింది. ఆ తర్వాత ఇరాన్ కూడా ఈ ఒప్పందం లేదు కాబట్టి అది తయారు చేసుకుంది. ఇప్పుడు ఆ బాంబుల్ని ఇజ్రాయెల్ మీద వాడుతున్నారు. దీని కారణంగా అమెరికా ఒక రకంగా చెప్పాలంటే ఈ ఇజ్రాయెల్ ఇరాన్ వార్లో బ్లాస్ట్ అయిపోతుంది అమెరికా. ట్రంప్ ఎందుకు పనికిరాని అమెరికా అధ్యక్షుడిగా మిగిలిపోయే అవకాశం ఉందని చెప్పి అంతర్జాతీయ దౌత్యవేత్తలు భావిస్తున్నారు. మరి ఈ క్లస్టర్ బాంబులు కారణంగా ఇజ్రాయెల్ కోలుకోలేనటువంటి విధంగా వెళ్ళిపోతుందా? అమెరికా సహాయం చేసినప్పటికీ, అమెరికా సైన్యం దిగినప్పటికీ కూడా ఏమీ చెయ్యలేదా? ఆఫ్ఘనిస్తాన్లో పరిస్థితే ఏర్పడుతుందా అక్కడ కూడా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.